గాయ్స్, VN యాప్లో వీడియో బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేయడం ఎలా? సో ఇప్పుడు చూడండి, వెనకాల గ్రీన్ స్క్రీన్ పెట్టుకుంటారు. గ్రీన్ స్క్రీన్ పెట్టుకొని బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసుకుంటారు. అలా రిమూవ్ చేయకుండా మనం ఏదైతే ఏ బ్యాక్గ్రౌండ్ ఉన్నా మనం రిమూవ్ చేసుకోవచ్చు. ఎలా చేసుకోవచ్చు ఇక్కడ VN యాప్లో చూపిస్తాను. సో చూసేద్దాం అనమాట. సో ఇక్కడ స్క్రీన్ కలర్ చూపిస్తాను, VN యాప్లో బ్యాక్గ్రౌండ్ ఎలా రిమూవ్ చేసుకోవాలో చూపిస్తా, చూసేయండి. గాయ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేస్తారంటే VNలో వెళ్ళిపోండి. ఇట్లా VNలో వెళ్ళిపోండి. సో ఇట్లా VNలో వెళ్ళిపోతే గాయ్స్ ఇక్కడ సింపుల్ మీరు ఏం చేస్తారంటే గాయ్స్ ఇక్కడ ప్లస్ సింబల్ కనిపిస్తుంది కదా, ఈ ప్లస్ సింబల్ సెలెక్ట్ చేసుకోండి. ఇట్లా ప్లస్ సింబల్ సెలెక్ట్ చేసుకుంటే గాయ్స్ ఇక్కడ న్యూ ప్రాజెక్ట్ కనిపిస్తుంది కదా, ఈ న్యూ ప్రాజెక్ట్ సెలెక్ట్ చేసుకోండి. ఈ న్యూ ప్రాజెక్ట్ సెలెక్ట్ చేసుకుంటే గాయ్స్ ఇక్కడ మీరు ఏదైతే బ్యాక్గ్రౌండ్ పెట్టుకోవాలంటున్నారో, వెనకాల బ్యాక్గ్రౌండ్ ఏదైతే పెట్టుకోవాలనుకుంటున్నారో ఆ బ్యాక్గ్రౌండ్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఈ బ్యాక్గ్రౌండ్ సెలెక్ట్ చేస్తాను అనమాట. ఎగ్జాంపుల్ కోసం ఈ బ్యాక్గ్రౌండ్ సెలెక్ట్ చేస్తాను అనమాట. సో మంచిగా ఉంటుంది బ్యాక్గ్రౌండ్. సో వెనకాల మంచిగా అనిపిస్తుంది అనమాట, ఒక సిటీ లాగా అనిపిస్తుంది చూడండి, అవునా? సో అట్లా సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత గాయ్స్ ఇక్కడ సింప్లీ ఈ బ్యాక్గ్రౌండ్ మొత్తం పెద్దగా ఫిల్ చేయండి. సో ఒక 1 మినిట్ 2 మినిట్ చేసుకోండి అనమాట. మీకు ఇక్కడ చూపిస్తున్నా చూడండి, ఇట్లా పెట్టుకోండి. అండ్ ఇప్పుడు ఏం చేస్తారంటే గాయ్స్ ఇక్కడ సింప్లీ మనకి ఇది బ్యాక్గ్రౌండ్ అనేది ఇట్లా పెద్దగా అయిపోయింది. సో ఇప్పుడు సైజ్ సెలెక్ట్ చేసుకుందాం. అండ్ ఇక్కడ చూడండి, సైజ్ ఇక్కడ ఉంటుందంటే గాయ్స్ ఇక్కడ ఒరిజినల్ ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేస్తే గాయ్స్ ఇక్కడ 16:9 సెలెక్ట్ చేసుకోండి. ఇట్లా 16:9 సెలెక్ట్ చేసుకొని ఓకే చేసేయండి. సో ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే గాయ్స్ ఇక్కడ మీ వీడియో సెలెక్ట్ చేసుకోండి. మనకి ఇక్కడ టాప్ టు యాడ్ స్టిక్ PIP కనిపిస్తుంది కదా, ఇక్కడ చూడండి ఇది అనమాట. దీన్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేస్తే గాయ్స్ ఇక్కడ ఫొటోస్ సెలెక్ట్ చేసుకోండి. ఫోటో సెలెక్ట్ చేసుకుంటే గాయ్స్ ఇక్కడ మీ వీడియో ఏదైతే ఉందో ఇంపోర్ట్ చేసుకోండి. నేను వీడియోస్లో వెళ్ళిపోతాను. ఈ వీడియో సెలెక్ట్ చేస్తాను అనమాట. అండ్ సెలెక్ట్ చేసిన తర్వాత గాయ్స్ ఇక్కడ ఇలా సెలెక్ట్ చేసిన తర్వాత గాయ్స్ ఇక్కడ సింప్లీ మీరు ఏం చేస్తారంటే గాయ్స్ ఇక్కడ ఈ వీడియో ఏదైతే వచ్చిందో మిడిల్ భాగంలో వచ్చింది కాబట్టి సో దీన్ని ఫిట్ చేసుకోండి. ఎలా చేసుకుంటారంటే స్క్రోల్ చేయండి. ఇట్లా స్క్రోల్ చేస్తే గాయ్స్ ఇక్కడ ఫిట్ కనిపిస్తుంది కదా, ఇది ఫిట్ అనమాట. అండ్ ఇది ఫిట్ అనమాట. దీన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇట్లా సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేస్తే గాయ్స్ ఇక్కడ సింప్లీ అది మొత్తం ఫిల్ అయిపోతుంది అనమాట. సింపుల్ ఇప్పుడు ఏం చేస్తారంటే గాయ్స్ ఇక్కడ చూడండి, మీకు బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసి చూపిస్తుంది చూడండి గాయ్స్ ఇక్కడ కింద. అండ్ ఇక్కడ క్రోమా కీ కనిపిస్తుంది, మీకు చూపిస్తుంది. స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేస్తే గాయ్స్ ఇక్కడ చూడండి, ఇప్పుడు క్రోమా కనిపిస్తుందా, ఈ క్రోమాని సెలెక్ట్ చేయండి. ఇట్లా సెలెక్ట్ చేస్తే గాయ్స్ ఇక్కడ మన ఫింగర్ ఉంటుంది కదా, మన ఫింగర్ ఇట్లా ఇట్లా చేయండి అనమాట. ఇట్లా చేసిన తర్వాత గాయ్స్ ఇక్కడ మనం అడ్జస్ట్ చేసుకోండి. ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి, ఇక్కడ చూడండి, ఇంటెన్సిటీ అనేది కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి. ఎంత కావాలంటే అంత అడ్జస్ట్ చేసుకోండి. ఇట్లా 25 ఉంది కదా, అండ్ ఎంత పెట్టుకోండి. అండ్ ఇప్పుడు ఓకే చేసేయండి. ఇలా ఓకే చేసిన తర్వాత గాయ్స్ ఇక్కడ చూడండి, సో ప్లే చేస్తా చూడండి. సో వచ్చిందా, మొత్తం బ్యాక్గ్రౌండ్ మొత్తం రిమూవ్ అయిపోయింది. సో అట్లా ఒక Click లోనే మీరు బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసుకోవచ్చు, ఎలా అయినా పెట్టుకోవచ్చు అనమాట. సో అండి మాత్రం కొద్దిగా లైట్ మాత్రం మంచిగా ఉంచుకోవాలి. వెనకాల బ్యాక్గ్రౌండ్ మొత్తం లైట్ మాత్రం కొద్దిగా మంచిగా ఉంచుకుంటేనే ఈ బ్యాక్గ్రౌండ్ మొత్తం రిమూవ్ అయిపోతుంది అనమాట. లేకుంటే మన వెనకాల కొద్దిగా మన నీడ కనిపించింది అనుకోండి, సో అది బ్యాక్గ్రౌండ్ రిమూవ్ అయితే కాదనమాట. సో చూసుకోండి. సో ఇట్లా వన్స్ మీరు ఇట్లా క్లిక్ చేస్తేనే మనకు బ్యాక్గ్రౌండ్ మొత్తం రిమూవ్ కావాలన్నమాట. సో అట్లా లైట్ అయితే పెట్టుకోండి అనమాట. ఓకే, సో ఇట్లా రిమూవ్ అయితే అయిపోయింది. సో ఇట్లా చేసుకొని మనం వీడియోలో ఎడిటింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో సింపుల్ ఇట్లా బ్యాక్గ్రౌండ్ రిమూవ్ అయితే చేసుకోండి. 100% మీకు వీడియోలో మంచి క్వాలిటీలో వస్తుంది అనమాట. మంచిగా బ్యాక్గ్రౌండ్ రిమూవ్ అయితే చేసుకోండి అనమాట. సో ఇదండి బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసుకోవడం. ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ ఫీడ్బ్యాక్ అయితే తెలియజేయండి. అండ్ లైక్ అయితే ఇచ్చుకోండి. అండ్ కంప్లీట్లీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి అనమాట. Thank you for watching.